రాజేష్ గారు నమస్కారం.
నమస్తే సార్.
సో బాక్స్ ఆఫీస్ దగ్గర రఫాడించడానికి కే ర్యాంప్తో రాబోతున్నారు. సో అక్టోబర్ 18న. సో ఏంటి సార్, మీరు కూడా బాగా రిచ్ కిడ్ ఏంటి స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా?
దేనికి? నేనే రిచ్ కిడ్ కాదు సార్. వెరీ కాదు కాదు కాదు.
మీ హీరోలాగా, మీ సినిమాలో హీరోలాగా.
నేను very very normal middle class families నుంచి వచ్చాను.
సో ఒక డిస్ట్రిబ్యూటర్గా మొదలైన మీ ప్రయాణం సక్సెస్ఫుల్గా ప్రొడ్యూసర్గా కంటిన్యూ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీ బ్యానర్ నుంచి ఒక మంచి సినిమా వస్తుంది, ప్రేక్షకులకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు.
హ్మ్.
సామాజిక కావచ్చు, ఊరి పేరు భైరవకోన. ఇప్పుడు ఈ K-Ramp టీజర్ ట్రైలర్ చూస్తే కూడా సో యూత్ని అట్రాక్ట్ చేసే ఎలిమెంట్స్ అన్నీ కూడా మీ సినిమా కథల రూపంలో తెర మీద తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి మరి K-Ramp కథ సమకూరడానికి, దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్?
నేను Kiran Abbavaram గారు ఒక సినిమా అనుకున్నామండి. రూల్స్ రంజన్ అనే సినిమా తర్వాత ఒక సినిమా చేద్దాం మన బ్యానర్లో, ఇద్దరికి నచ్చిన కథ ఒకటి అనుకున్నాం. కార్ రిలీజ్ తర్వాత ఒక 20 డేస్ తర్వాత హీరో గారు ఫోన్ చేసి కథ విన్నానండి, నచ్చింది, మీకు నచ్చితే మనం వెళ్ళిపోదాం అని చెప్పారు. అలా వచ్చి డైరెక్టర్, కొత్త డైరెక్టర్ కిరణ్ గారితో ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్గా ట్రావెల్ అవుతున్నారు. వచ్చి నాకు కథ చెప్పారు. కథ చెప్పి ఏంటి తమ్ముడు టైటిల్ ఏమన్నా అనుకున్నావా అన్న అనగానే K-Ramp అన్నాడు. ఇదేంటి మొన్న కా అనగానే ఇప్పుడు K-Ramp అంటున్నా అంటే, లేదు సార్ లాస్ట్ ఇయర్ దీపావళికి వచ్చి అది సెంటిమెంట్, ప్లస్ హీరో గారి పేరు కుమార్ అండి సినిమాలో. కుమార్ ర్యాంప్ అంటే పెద్ద వర్డ్ అయిపోద్దని కుమార్ షార్ట్ చేసి కే పెట్టాం. ఇటు తిరిగి దీపావళికి అనుకుంటాం కదా, లాస్ట్ కార్ సెంటిమెంట్ లాగా ఇది బాగుంటుంది అనుకుని పెట్టుకున్న టైటిల్ అండి.
మరి ఎంత కథ ఎంతవరకు యాప్ట్ సార్? అంటే కథానాయకుడు దగ్గర నుంచి కే కుమార్ ర్యాంప్ లాగా తీసుకున్నారు, కథకు ఎంతవరకు యాప్ట్ అవుతుంది? ఆ టైటిల్ ఎంతవరకు ఆడియన్ని థియేటర్ రప్పించగలదు?
K-Ramp అంటే ఏంటి సార్? వైబు అదిరిపోయింది. మనం వాడుక భాషలో ఇంకొక వర్డ్తో కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. కథ వినగానే కిరణ్ గారితో చేసిన 10 సినిమాల్లో ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఎక్కడా లేదు. నేను ఒక సామాజిక వర్గంలో విన్నప్పుడు ఒక వైబ్ ఉండేదండి. వింటా నవ్వుకుంటా ఎంజాయ్ చేస్తా ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఓ నరేష్ గారు ఇలా ఉంటే అలా చేస్తా అని, అలా సేమ్ అదే ప్యాటర్న్లో ఒక బాగా డబ్బుండి రిచెస్ట్ చిల్లరగా ఒక చిల్లర చిల్లర పనులు చేస్తా ఆడికి నుంచి కేరళ వెళ్ళిపోయి కేరళలో లవ్ మొదలయ్యి అమ్మాయి ఎలా ఆడుకుంది, అప్పుడు దాకా ఇతను బిహేవియర్ వల్లే ఆడేని పని చేస్తుంటే ఆ అమ్మాయి ఏం చేసింది, ఇతని ఆ అమ్మాయి ఎలా కష్టపెట్టింది, ఏంటి ఆ అమ్మాయితో ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది, ఎంటర్టైన్మెంట్ వేలో ఒక ఫ్యామిలీ కనెక్షన్తో చేసిన కదండి. వినేటప్పుడు బాగా ఎంజాయ్ చేశాను నేను. హీరో క్యారెక్టరైజేషన్ కొత్తగా ఉంటుంది. అలాగే కిరణ్ గారు ఇప్పుడు ఇంత ఎనర్జీగా సినిమా చేయాల, వన్ మ్యాన్ షో లాగా ఉంటుందండి. ఎమోషన్ కానీ డ్యాన్స్ కానీ ఈ క్యారెక్టర్కి మీరు చూస్తే వచ్చిన గ్లిమ్స్లో టీజర్లో ఒక రీడిఫైన్డ్ కిరణ్ గారు కనపడతారు, కొత్తగా ఫ్రెష్గా ఉంటారండి. అదే ఆ క్యారెక్టరైజేషన్ ఈ కథకి యాప్ట్ అయ్యి నాకు బూస్ట్.
మరి కాస్టింగ్ విషయంలో చాలామంది కనబడుతున్నారు. సో సామాజిక వర్గమన ఆ మ్యాజిక్ అనేది చూస్తే రిపీట్ అవుతుందిలా కనబడుతుంది. సాయి కుమార్ గారు కావచ్చు, లేదంటే నరేష్ గారు కావచ్చు, ఇలా పెద్ద పెద్ద సీనియర్ యాక్టర్స్ అందరూ కూడా చేశారు. సో ఎలా ఉండేది సార్ షూటింగ్ వాతావరణం? సో మీకు ఎంతవరకు బడ్జెట్ ఫ్రెండ్లీగా, బడ్జెట్ అనుకూలంగా ఈ సినిమా కేరళ దాకా వెళ్ళి తీయగలిగారు?
అవునండి. కథ ప్రకారంగా కేరళ మనం ఏదో వెళ్ళాలి, షూటింగ్ చేయాలి, హైదరాబాద్లో వద్దని వెళ్ళలేదండి. కథ ప్రకారంగా హీరో ఇష్యూ వల్ల హైదరాబాద్ వదిలేసి కేరళ వెళ్తాడు. కేరళలో కాలేజీలో చదువుకోవడానికి వెళ్తాడు. దాని గురించి కేరళ వెళ్ళాం. సామాజిక కాస్టింగ్ అంటే కథ వినగానే నాకు నరేష్ గారి క్యారెక్టరు వెంటనే నేను నరేష్ గారికి ఫోన్ చేసి, సార్ ఒక కథ విన్నా అదిరిపోయింది, మీరే చేయాలి, మీరు ఇమీడియట్గా వినండి అని నరేష్ గారికి కిషోర్ గారికి నేనే ఫోన్ చేసి చెప్పా. అంటే అంత ఎంజాయ్ చేశానండి ఆ రెండు క్యారెక్టర్లు. కిషోర్ గారు కూడా అదిరిపోయే సీన్లు, ఆయన వచ్చిన కాడి నుంచి అంతా సామాజికంలో ఆయన వచ్చిన కాడి నుంచి ఒక రేంజ్లో ఎలా ఉందో అలా ఉంటుంది. నరేష్ గారు లేకపోతే, ఈ క్యారెక్టర్ లేకపోతే ఆయన ఎప్పుడు డేట్లు ఇస్తే అప్పుడు షూటింగ్ చేసేవాడిని. అంత నమ్మాను ఆ నరేష్ గారు నా క్యారెక్టర్ నేను అంత ఊహించుకున్నాను. ఏది వాంటెడ్గా ఇప్పుడు నరేష్ గారిని పెడదాం, కిషోర్ గారిని పెడదాం, సాయి కుమార్ గారిని పెడదాం. సాయి కుమార్ గారిని పెడతానికి రేస్తుందంటే హీరో గారు సాయి కుమార్ గారు చేసిన ఒక సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపం ఒక పెద్ద హిట్ అండి. ఆఫ్టర్ లాంగ్ టైము మళ్ళీ ఈ సినిమాతో కలిస్తే దానికి రివర్స్ క్యారెక్టర్ ఇందులో ఉంటుంది, ఫాదర్ క్యారెక్టర్. ఆయన ఎప్పుడు మాట్లాడే తక్కువ మాట్లాడే సినిమాలో ఆయన మాట్లాడే డైలాగ్స్ నవ్వొస్తూ ఉంటుంది. అలా మంచి ఫన్నీ కాస్టింగ్ పర్ఫెక్ట్ కుదిరిందండి. మురళీధర్ గౌడ్ కానీ వీళ్ళు కానీ స్పెషల్ అపీరియన్స్లో కామనా జట్లని విమలారామ్ను వాళ్ళు కూడా మంచి కాస్టింగ్ అది కుదిరింది. డైరెక్టర్ కూడా చెప్పిన దానికంటే బాగా తీశాడండి. మేము బడ్జెట్ గిడ్జెట్ అంటే కేరళ వెళ్ళి చేసాం, మాకు హెవీ బడ్జెట్ అయిపోయింది, మేము ఎంత అనుకున్నాం అంత అయిపోయింది అని లేకుండా మేము అనుకున్న డేస్ కన్నా తక్కువ డేస్లో 49 రోజుల్లో ఫస్ట్ 62, 54, 49 రోజుల్లో సినిమా ఫినిష్ చేస్తాం. దానికి అందరూ సపోర్ట్ చేశారు. టోటల్ మా యూనిట్ లైట్ మ్యాన్ దగ్గర నుంచి మా హీరో గారు అయితే ఒకరోజు 24 అవర్స్ షూటింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలా అందరూ ఫుల్ సపోర్ట్తో మనకు బడ్జెట్ పెరగకుండా విత్ ఇన్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకున్నాం.
ఆ మధ్యలో సినిమా కార్మికులు కూడా ఒక ఆందోళనకు దిగారు, సమ్మెకు పిలుపునిచ్చారు. ఆ సమయంలో షూటింగ్ జరిగినట్టుగా ఉంది. ఈ సినిమాకి ఏమన్నా ప్రభావం పడిందా?
అస్సలు లేదండి. లక్కీగా ఏంటంటే మేము కేరళ వెళ్ళి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చినాక 3-4 రోజులకి స్టార్ట్ అయింది. మళ్ళీ మాకు అందరూ సాయి కుమారు, నరేష్ గారు అందరు డేట్లు కావాలి, కిషోర్ గారు వాళ్ళు అక్కడ ఉన్నప్పుడే మాట్లాడుకుంటారు కదా కో డైరెక్టర్. అలా షెడ్యూల్ వేసినప్పుడు మంత్ ఎండింగ్ వచ్చింది. లక్కీగా మా షూటింగ్కి 3 రోజుల ముందు కాల్ ఆఫ్ అయిపోయింది.
కాదు, ఓకే,
కాబట్టి అందులో ఆ ఇబ్బంది వచ్చి ఉంటే ఇప్పుడు నేను రిలీజ్కి ఉండేవాడిని కాదు.
కాదు, టైం
ఇంకొక 4-5 రోజులు ఎక్స్టెన్షన్ అయ్యి ఉంటే షెడ్యూల్ కాల్ ఆఫ్ అయ్యేది, ఈ సినిమా రిలీజ్ వెనక్కి వెళ్ళాల్సి వచ్చేది. అది దేవుడు కూడా సపోర్ట్ చేశాడు అనుకుంటున్న విషయం.
ఓకే. రాజేష్ గారు, కొన్ని సినిమాల జడ్జిమెంట్ విషయంలో సో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు మీరు. అంటే కథ పరంగా బాగా నమ్మారు కానీ ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఫలితం అనేది తారుమారైంది. సో మారేడుమిల్లి ప్రజానీకం కావచ్చు, సో మిగతా బచ్చలమల్లి కావచ్చు. సో జడ్జిమెంట్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు ఆ ఫలితాలు చూసిన తర్వాత? సో ఇక రాజేష్ తీసుకునేటువంటి నిర్మాణం ఒక కథ విన్నప్పుడు జడ్జిమెంట్ విషయంలో ఎంత సీరియస్గా ఉంటున్నారు?
అదే సార్, ఇప్పుడు ఇక్కడ ఒక ప్రొడ్యూసర్గా డబ్బులు పెడతా, నా ఒకటి జడ్జిమెంట్లో ఇక్కడ ఇంతమంది ఆడియన్స్ నాతో పాటు రావాలి, అది చాలా పెద్ద టాస్క్. నాంది తర్వాత నరేష్ గారితో నేను ఎంటర్టైన్మెంట్ వైపు ఆలోచించలా, మనం కొత్తగా మళ్ళీ ఏం చేద్దాం. నాంది ఇలా ఒక కేసు జైల్లో ఉండి తప్పు చేయకపోతే ఇదేసుకోవచ్చు, అనే దానిలో నేను ఒక సోషల్ డ్రామా సెలెక్ట్ చేసుకున్నా. నాకు కొత్త డైరెక్టర్ వచ్చి ఒక పాయింట్ చెప్పాడు, నాకు నచ్చింది, నచ్చి కూర్చొని వర్కౌట్ చేసుకుని ఆ సినిమా చేసాం. అది నాకు మంచి సినిమా అని పేరు వచ్చిందండి. కొన్ని సినిమాలు ఉంటాయి డబ్బులు వస్తాయి, కొన్ని సినిమాలు పేరు ఇస్తుంది. ఎవరో మంచి కొత్త ప్రొడ్యూసరు మంచి పాయింట్ మంచి కథతో సినిమా తీశాడు అనే ఒక ల్యాండింగ్ ప్రౌడ్గా ఫీల్ అయ్యే నాకు ఆ ల్యాండింగ్ ఇచ్చింది. రెండో సినిమా కమర్షియల్గా తీసుకెళ్ళిపోయింది. 2, 3 సినిమాలు కమర్షియల్గా కావాలని సక్సెస్ అన్ని ఇచ్చింది. మళ్ళీ బచ్చల మల్లిలో నేను ఏం చేశానంటే మళ్ళీ నరేష్ గారితో డిఫరెంటే తీయాలి అనుకున్న దాంట్లో మన సోలో బతికే సో బెటర్ డైరెక్టర్, నేను మాస్ అని కూడా కాదండి, నాకు హీరో క్యారెక్టరైజేషన్ నచ్చింది. నేను వచ్చింది ఒక విలేజ్ నుంచి, అక్కడ చూస్తూ ఉంటాను వైఫ్ ఇక్కడ ఉండంగా సెకండ్ ఇంకొక ఆవిడతో ఉంటూ ఆ కొడుకు పాడైపోయి ఇలా నా రియల్ లైఫ్లో నాకు కొంచెం చూసా, దానికి నేను కనెక్ట్ అయ్యాను. అలా హీరో క్యారెక్టరైజేషన్ నచ్చింది. ప్లస్ నేను తమిళ మలయాళం సినిమాలు నేను చదువుకుంది ఎంసీఏ అంతా చెన్నైలో చదువుకున్నా. తమిళ సినిమాలు బాగా చూసేవాడిని. ఇప్పుడు కూడా నాకు ఖాళీ కుదిరితే వెళ్ళిపోయి తమిళ సినిమాలన్నీ చూస్తూ ఉంటాను. అలా కొంచెం ఆ ప్రభావం ఉంది. ఇక్కడ మనం కూడా అలాంటి సినిమా తీయాలి డిఫరెంట్గా. తమిళ్లో సాడ్ ఎండింగ్ ఉంటే హీరో హీరోయిన్ చచ్చిపోయినట్టు సినిమాలు ఆడుతున్నాయి, మలయాళంలో ఆడుతున్నాయి, ఇలాంటి స్క్రిప్ట్ మనకు వచ్చింది, మనం ఈ సినిమా తీయాలి అని నేను బలంగా నమ్మా. ఆ కాలు నేను డైరెక్టర్ గారికి నచ్చి మేము హీరో దగ్గరికి వెళ్ళి ముగ్గురికి నచ్చి స్టార్ట్ చేసాం. బట్ ఎందుకు మేము అనుకున్న రిజల్ట్ రాలే. ఆ ఒక్క సినిమా విషయంలో మాత్రం నేను బాధపడ్డానండి. మిగతా ఏది నాకు యావరేజ్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా ధైర్యంగా హ్యాపీగా 2 గంటలే హిట్ ఫ్లాప్ నేను ఇక్కడ అసలు పెట్టుకోను, ఇక్కడికి అసలు తీసుకోను. ఆ ఒక్క సినిమా విషయంలో ఏదో తప్పు జరిగిందని బాధపడ్డా. అంటే రకరకాలు చెప్తారు కదండి, ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీస్తున్నారు, సడన్గా మీ ప్రాబ్లమ్స్ బయట ఉన్నాడు ఆడియన్ వాడే 100 ప్రాబ్లంలో థియేటర్కి వచ్చి రిలాక్స్ అయ్యి ఏసీలో కూర్చొని కాసేపు నవ్వుకొని వెళ్దాం అంటే మీ సినిమాలో మళ్ళా ప్రాబ్లమ్స్ అంటూ నలుగురిని చంపేశారు, వాడు కూర్చొని ఏడవాలా అని ఒకళ్ళు. బట్ ఓటీటీలోకి వచ్చినాక నాకు చాలామంది ఫోన్ చేశారు. కింద నేను కామెంట్స్ అమెజాన్ ప్రైమ్లోకి వచ్చినప్పుడు ట్విట్టర్లో వీటిలో నేను చదివా, మంచి సినిమా తీశారు, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని, నరేష్ గారు ఇలాంటి సినిమాలు తీయాలి అలా అలా మాట్లాడారు. బట్ నాకు అది ఉంది, నరేష్ గారికి నాకు ఒక బ్లాక్ బస్టర్ పడలేదు బ్యానర్లోని. ఇప్పుడు స్టార్ట్ చేసాం, ఆయన వేలో ఆయన ఎంటర్టైన్మెంట్ ఆయన చేస్తే ఎలా ఉంటుంది అనేది షేక్ చేసి చూపిస్తారు. ఆ కాన్ఫిడెన్స్తో ఉన్నా, వదలను.
80కి పైగా సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తర్వాత నిర్మాతగా మారారు. మరి ఇటు డిస్ట్రిబ్యూటర్గా సంతృప్తిగా ఉన్నారా? సో నిర్మాతగా ఒక మెట్టెక్కినందుకు సంతృప్తిగా ఉన్నారా?
సార్ ఎక్కడ ఉండే రిస్క్ ఆడ ఉంది సార్. నిర్మాతగా అంటే డిస్ట్రిబ్యూటర్గానే కష్టం. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్గా మేము ఫస్ట్ లుక్ చూస్తాం, ఒక టీజర్ చూస్తాము, ఆ టీజర్ చూసి ట్రైలర్ లోపు కొన్ని ఏరియాలు అయిపోతాయి. అక్కడి నుంచి ఫాలోఅప్లో ఉండాలి, ఈ టీజర్ ఉంది, ఇది ఎంత కొంట, ఇంకొకటి కాంపిటీషన్, ఇవన్నీ మనకు తెలియని సినిమా కొనుక్కొని ఒక బ్యానర్ను నమ్మాలి, ఒక హీరోని నమ్మాలి, లేదా ఒక డైరెక్టర్ని నమ్మాలి. ఒక కొత్త డైరెక్టర్ వచ్చి హిట్ ఇచ్చాడు, మళ్ళీ హిట్టే తీస్తాడని నమ్మాలి. అది జరగలా. నేను అలా అనుకున్న ఒక సినిమా తీసా, జరగలా. ఇక్కడ ఏంటంటే సార్, మనకు ఒక కథ నచ్చింది, నచ్చిన కథని ఎగ్జిక్యూషన్లో ఒక్కోసారి ఫెయిల్ అయింది, ఒకసారి రాంగ్ రిలీజ్ డేట్ అయింది, ఇలా అక్కడుండే రిస్క్ అక్కడుంది, ఇక్కడ ఉండే రిస్క్ అక్కడ ఉంది. ప్రొడ్యూసర్ అయినాక మాత్రం సార్ నాకు ఇదే హ్యాపీగా ఉంది సార్. బట్ అలాగని నేను వచ్చిన దాంట్లో నేను అప్పుడప్పుడు చేస్తానే ఉంటే ఇప్పుడు రెగ్యులర్ డిస్ట్రిబ్యూటర్గా లేను, అంతే తేడా.
ఓకే. సో నిర్మాతగా అంటే సక్సెస్ ఇచ్చిన హీరోల వైపు చాలామంది ప్రొడ్యూసర్లు సూట్ కేసులు పట్టుకొని ఈ ఇళ్ళ ముందు ఉన్న రోజులు పాతకాలంలో ఉన్నాయి. ఇప్పుడు మారిపోయింది అనుకోండి. సో అంతా ఫోన్ కాల్స్లో అడ్వాన్స్లు కొట్టడమే నడుస్తూ ఉంది. సో అలాంటి సందర్భాలు మీరు ఏమైనా ఫేస్ చేస్తున్నారా? అలాంటి సక్సెస్ ఇచ్చిన హీరోల వెంట ఏమైనా పరిగెట్టే ప్రొడ్యూసర్గా మీకు ఏమన్నా పేరు తెచ్చుకోవాలని ఉందా?
లేదు సార్, నేను సక్సెస్ వచ్చింది, ఫెయిల్యూర్ వచ్చింది అవన్నీ కామన్ సార్. ఆల్మోస్ట్ ఫ్లాప్లు ఉన్న దగ్గరే నాకు కెరీర్ బెస్ట్ వచ్చినాయి మన బ్యానర్లో. విష్ణు గారికి కెరీర్ బెస్ట్ సినిమా, సందీప్ గారి కెరీర్ బెస్ట్ సినిమా అలా వచ్చినాయి. నేను హిట్లు ఫ్లాపులు నేను నమ్మను సార్. నా సినిమా ఏంటి, నా ఆయన సినిమా పోయింది, నా సినిమాకి బిజినెస్ అవ్వదు, ఈ సినిమాకి ఇంత ఖర్చు పెట్టాలి కదా, నా సినిమాకి ఏం కావాలి నేను చేసుకుని నా సినిమా నేను నమ్మి వెళ్తా. అలాగే ఒక హిట్ వచ్చింది ఆ హీరోయిన్ పరిగెద్దాం అలా కాదు. కథ పట్టుకొని వెళ్ళాను అనుకోండి, నిజంగా నా కథ నచ్చితే హీరో గారు యాక్సెప్ట్ చేస్తారు, ఎనీ హీరో. ఆ ప్యాటర్న్లో వెళ్తా. కానీ హిట్ వచ్చింది అర్జెంటుగా ఆ రైటర్కి ఆ హీరోకి అడ్వాన్స్ ఇచ్చేద్దాం, ఇమీడియట్గా ఒక సినిమా ఎక్కిచ్చేద్దాం, ఆ మూడ్లో అసలు నేను లేను.
అడ్వాన్స్ కొట్టాలి. రైట్. సో మీరు సందీప్ కిషన్తో, అల్లరి నరేష్తో, శ్రీ విష్ణుతో ట్రావెల్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా Kiran Abbavaram, ఈ యంగ్ హీరోలందరినీ కూడా సో మీ బ్యానర్ ఓ బ్యానర్తో ఒక మంచి వాళ్ళకి ఒక కెరీర్ బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
ఈ నలుగురు హీరోల్లో ఉన్నటువంటి యూనిక్నెస్లో పోలిస్తే సందీప్ ఇప్పుడు కిరణ్ అబ్బవరంలో ఉన్న యూనిక్నెస్ ఏంటి?
నలుగురు నాలుగు డిఫరెంట్లు కొట్టారు సార్.
పిల్లర్స్
సందీప్ అంటే ఫ్రెండ్, పాప ఎప్పుడు నన్ను ప్రొడ్యూసర్ అదని కాదు, నేను డిస్ట్రిబ్యూటర్ ఉన్నప్పుడే బ్రో మనం ఒక సినిమా చేద్దాం, ఆనంద్ గారు నువ్వు నేను ఫ్రెండ్స్ కదా, ఒక ఐడియా ఉందని అలా సందీప్ గారు. నరేష్ గారు నాంది హిట్ అవగానే ఏమండి నెక్స్ట్ మీరు చేసుకోండి ఆ సినిమాతో, నేను నరేష్ గారితో ట్రావెల్ అయ్యాను కాబట్టి ఆయన మీరు సినిమా చేసుకోండి అని. విష్ణు గారు అసలు నాకు పరిచయం లేదు, బట్ ఆ సినిమా చేసినప్పుడు మంచి రిలేషన్ ఫ్రెండ్షిప్ వచ్చింది. కిరణ్ గారు కూడా అంతేనండి. ఈ సినిమా ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానో, అన్న నువ్వు సినిమా బాగా తీస్తావు, బాగా రిలీజ్ చేస్తావు, సినిమాకి ఏ కావాలో అది చేస్తావు, నీట్గా ఎనీ టెన్షన్ లేకుండా నీట్గా చెయ్యి ఈ సినిమా అని చెప్పారు. నేను కిరణ్ గారికి పెద్ద ఫ్యాన్ అయిపోయా క్యారెక్టర్ పరంగా. ఒక నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అసలు అలాంటిది ఏం ఉండదు ఆయన దగ్గర. లక్కీగా ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ నాకు తెలుసు అండి, సందీప్ గారు నరేష్ గారు, ఈయన అసలు తెలియదు పాపం, మా ఎదురు పరిచయం కూడా లేదు.
పరిచయం
నేనే వెళ్ళి సార్ నేను ఇది ఇది ఓ సినిమా చేద్దాం అనుకుంటా మీతో అప్రోచ్ అయినప్పుడు ఒక 1.5 year back okay అనుకున్నాం. ఎన్ని రోజులు వస్తుంది, ఏమైనా తగ్గి వచ్చా, నేను 6:45 నుంచి 7ంటికి మీరు ఫస్ట్ షాట్ అంటే నేను రెడీగా ఉంటాను, మీ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎక్కడైనా బడ్జెట్ ఇష్యూ ఉందా, ఏమైనా ఉంటే నాకు ఓపెన్గా చెప్పండి, అది అలా ఉన్నారండి నాతో.
చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉండాలి.
ఆ ఫ్రెండ్లీ నేచర్ ఉంది. డెఫినెట్గా ఒక హీరోతో వర్క్ చేసినట్టు కాకుండా ఒక బ్రదర్ లాగా, ఒక అన్నదమ్ముల్లాగే ఉన్నాం ఇద్దరు. డెఫినెట్గా నరేష్ గారితో సందీప్ తోటి చేసినట్టు ఆయనతో కూడా ఇయర్‌కి ఒక సినిమా చేయాలనుంది. మా కథ సెట్ అవ్వాలి అంతే.
విషయంలో ఫ్యామిలీ ఆడియన్స్ ఏమైనా ఇబ్బంది పడే సందర్భాలు ఏమైనా ఉంటాయా, లేకపోతే యూత్ని టార్గెట్ చేసుకుని ఆ డైలాగ్ వర్షన్ ఏమైనా రాశారు?
సార్ యూత్ అని కాదు సార్, ఇది ఫ్యామిలీ కూడా చూసే సినిమా. ఈ డైలాగ్స్ ఇది టీజర్‌లో వచ్చిన కంప్లైంట్ తర్వాత 2, 3 ఉన్నాయండి అలాంటివి. అవన్నీ బీపో లేదంటే ఆల్టర్నేట్ డైలాగులతో వెళ్ళిపోతున్నాం. ఆ ఇష్యూనే ఉండదండి.
ఓకే.
కంప్లీట్‌గా ఫ్యామిలీతో కూర్చొని చిల్ అయ్యే సినిమా. ఎక్కడ వల్గారిటీ ఉండదు. బూతు అబ్బా! ఈ డైలాగ్ ఏంటి అనేది ఉండదు. అట్ the same time సినిమాలో మా కథకు సంబంధించి ఆ లిప్ కిస్‌లు అవి ఉన్నా హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చోవచ్చు. దానికి ఒక నీడ్ ఉంది సినిమాలో. సెకండ్ హాఫ్‌కి వచ్చేటప్పటికి హీరో కిస్ పెట్టకపోతే ఆడియన్స్ ఒప్పుకోరు. ఆ మూడ్‌లోకి వెళ్తాడు. అది వెళ్తేనే నేను సక్సెస్ అయినట్టు ఈ సినిమా.
ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక్కొక్క నిర్మాణ సంస్థకి ఒక్కొక్క క్వాలిటీ ఉంది సార్. సో మీ నిర్మాణ సంస్థ కూడా ఒక క్వాలిటీ ఉంది. సో ఇంకా ఆసియా మూవీస్ నుంచి ఎలాంటి కథలు ప్రేక్షకులకు అందించాలి, సో కొత్తదనం కోరుకున్నటువంటి ప్రేక్షకులకి థియేటర్ రప్పించడానికి ఎలాంటి కథలను అందించాలనేది మీ ప్రయత్నం?
సార్ కథ అంటే అలాంటి కథ, ఇలాంటి కథ నేను అనుకోవట్లేదు సార్. నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. నాకు ఎప్పుడు ప్రిఫరెన్స్ ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్స్ కంటూ నాకు సంవత్సరంకి ఒకటి సినిమా మార్చి సినిమా చేయాలని నాకుంది. నెక్స్ట్ చేయబోయే సినిమాల్లో ఓ సంయుక్తది ఒకటి జరుగుతుంది. రేపు దీపావళికి టైటిల్ అండ్ ఫస్ట్ లుక్ ఉంది. Action thriller. మళ్ళా నరేష్ గారితో ఈసారి ఆయన స్ట్రెంత్ అయిన జోనర్‌లో ఆయన కామెడీలోకి దిగితే ఎలా ఉంటుంది అనేది ఆడియన్స్ చూస్తారు.
మళ్ళీ
ఆ రెండు జరుగుతున్నాయండి. డెఫినెట్‌గా కొత్త కొత్తయే. అప్పుడు నరేష్ గారితో కూడా నాకు కొత్త కథే దొరికింది ఒక రకంగా చెప్పాలంటే. అలాంటి కథలే చూస్తున్నాను సార్. అంటే రెగ్యులర్‌గా తీద్దాం 3 పాటలు, 4 ఫైట్లు, 2 జోకులు వేసి అలాంటివి కాకుండా ఏదో ఒక పాయింట్ పట్టుకొని చేద్దామనే ఉంది. అలాంటివి వెతుకుతున్నాను honest.
Okay, all the best Rajesh గారు. so Me K-Ramp October 18న so box office వద్ద మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you.